మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనే ఆలోచన మీకు కలిగితే ఇప్పుడు నేను ఈ చెప్పే విషయాలు గమనించండి. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనేది అర్థమవుతుంది. ఒకటి, వీరికి ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఎప్పుడూ ముఖంపై చిరునవ్వుతోనే ఉంటారు. రెండోది, ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఏదైనా కష్టాల్లో బాధల్లో ఉంటే వెంటనే స్పందించి వారికి చేతనైనంత సహాయం చేస్తూ వారిని ఆదుకుని వారి ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం చేస్తారు. వీరు ఎదుటి వారి నుంచి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండానే చేస్తారు. నెంబర్ త్రీ, వీళ్ళు ఎదుటి వారిని మాట్లాడితే వారు ఏమైనా బాధపడతారేమో అని ఆలోచించి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచి తూచి ఆలోచించి మరీ మాట్లాడతారు. ఇటువంటి వారు ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ బాధ పెట్టరు. నెంబర్ ఫోర్, ఎవరైనా వ్యక్తులు అత్యున్నతమైన స్థాయికి వెళ్ళారని బాగుపడుతున్నారని తెలిస్తే అందరిలాగా కుళ్ళుకోరు. దేవుడు వాళ్ళను బాగు చేశాడు, కష్టపడ్డారు కాబట్టి పైకి ఎత్తుకెదిగారు అని ఆలోచిస్తూ అభినందిస్తారు. నెంబర్ ఫైవ్, వీళ్లకు చెడు చేసే ఆలోచన ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా మేలు చేయాలి, మంచు చేయాలి అనే ఆలోచన దృక్పథంతో వీళ్ళు ఎదురొచ్చి ముందుగా నిలబడతారు. వీళ్ళు మంచి వాళ్ళు కాదండి, దేవుడితో సమానం వీళ్ళు.